South Indian lady super star అనిపించుకున్న నయనతార ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇరవై ఏళ్లు దాటింది. ఇన్నేళ్ల సుదీర్ఘ కెరియర్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించింది. దాదాపు సౌత్ లో అర్ఘ హీరోలందరితో కలిసి పనిచేసింది. ప్రస్తుతం ఓవైపు స్టార్ హీరోలతో మూవీస్ చేస్తూనే ఫీమేల్ సెంట్రిక్ కథలతో తనకంటూ ప్రత్యేకమైన మార్కెట్ ని క్రియేట్ చేసుకుంది. చాలా మంది హీరోయిన్స్ కి నయనతార ఒక రోల్ మోడల్ అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే తాజాగా నెట్ఫ్లిక్స్ ద్వారా నయనతార లైఫ్ స్టోరీలో ఎత్తుపల్లాలు, ఆమె ప్రయాణం గురించి డాక్యుమెంటరీ ఫిలిం వచ్చింది. Nayanthara beyond the fairy tales title తో ఈ డాక్యుమెంటరీ ఫిలిం నెట్ఫ్లిక్స్ లో అందుబాటులో ఉంది. ఇందులో నయనతార చాలా ఆసక్తికర విషయాలు షేర్ చేసుకుంది. హీరోయిన్స్ చాలా మంది తమ ఎక్స్ రిలేషన్షిప్స్ గురించి అంత వేగంగా ఓపెన్ కారు. అయితే నయనతార మాత్రం రెండు రిలేషన్షిప్స్ గురించి డాక్యుమెంటరీలో చెప్పింది. అలాగే వారితో బ్రేకప్ కి కారణాలు కూడా నయనతార తెలియజేసింది. ఇదిలా ఉంటే ఈ డాక్యుమెంటరీలో కింగ్ నాగార్జున కూడా నయనతార గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. నయనతార కెరియర్ ఆరంభంలో నాగార్జునతో బాస్ మూవీ చేసింది. తర్వాత రెండు వేల పదమూడులో గ్రీకు వీరుడు సినిమా చేసింది. ఇదిలా ఉంటే బాస్ మూవీ షూటింగ్ సమయంలో జరిగిన సంఘటనలు కింగ్ నాగ్ చెప్పారు. నయనతార తొలిసారి సెట్లోకి వచ్చినప్పుడు ఆమె అందంతో పాటు నడకలో రాజసం కనిపించింది. కొద్ది రోజులు ఆమెతో కలిసి పనిచేశాక ఆమె స్నేహం చేయాలనిపించింది. నాతో మూవీ చేస్తున్న సమయంలోనే ఆమె మరొకరితో రిలేషన్షిప్ లో ఉంది. దాంతో నయనతార చాలా వర్రీ అవుతూ ఉండేదని నాగార్జున తెలిపారు. ఫోన్ రింగ్ అయితే ఆమెలో తెలియని టెన్షన్ కనిపించేది. మూడ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయేదని అన్నారు. నువ్వొక ఇండిపెండెంట్ అమ్మాయివి, వర్రీ అవుతూ ఇలాంటి రిలేషన్లో ఎందుకు ఉన్నావని నయనతారని అడిగానని డాక్యుమెంట్లో నాగార్జున తెలిపారు. ఈ రిలేషన్షిప్ గురించి నయనతార సైతం క్లారిటీ ఇచ్చింది. ఫస్ట్ టైం నా రిలేషన్ నమ్మకంతో ఏర్పడిందన్నారు. అయితే అది కోల్పోయిన తర్వాత ఎక్కువ కాలం ఉండలేకపోయానని తెలిపారు. కానీ రిలేషన్షిప్ బ్రేకప్ అయితే అబ్బాయిలను ఎవరూ నిందించారని, అమ్మాయిల వైపే వేలెత్తి చూపిస్తారని నయనతార తన మనసులో మాట చెప్పింది.